హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 427వ నామం, రెండక్షరాల నామం అయ్యి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం అయ్యైనమః అని చెప్పుకోవాలి. అయ్యి అంటే ఓయి అన్నట్లు అమ్మా అని అమ్మవారిని సంబోధించేటువంటి పదం. అమ్మవారి యొక్క నిర్గుణ సగుణ తత్వాలను సూచించే పదాలు ఇంతకు పూర్వం ముందు రెండు నామాల్లో కూడా చెప్పుకున్నాం. ఈ నామంలో అమ్మవారిని ఇంకొక రకమైనటువంటి సంబోధనాత్మక పదం అమ్మవారికి నామంగా చెప్పబడుతోంది. సహజంగా మనకి కావలసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎదురుకుండా ఎవరన్నా కనబడితే పెద్దలు ఏమోయ్ ఓయ్ ఎట్రా అని పిలుస్తూ ఉంటారు. అలాగే పూజనీయురాలైనటువంటి తల్లిని కూడా అత్యంతమైన భక్తిపూర్వక సాన్నిహిత్యంతో మనం ఓయమ్మో చూడమ్మ మమ్మల్ని అని సంబోధించడానికి సూచించేటువంటి సంస్కృత పదం అయ్యి. అమ్మవారితో కలిగినటువంటి సన్నిహిత సంబంధం ఉన్న వాళ్ళు మాత్రమే అమ్మని ఓయమ్మా అమ్మా ఇలా పిలుస్తారు. అలా సన్నిహిత సంబంధాన్ని సూచించడానికి తెలిపేటువంటి పదం ఈ నామం. ఓం ఐం హ్రీం శ్రీం అయ్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.